ముందుగానే దశల వారీగా అమల్లోకి. డిసెంబర్ నుంచి నిమిషానికి ఒకటి పాయింట్ ఐదు లక్షల టికెట్ల మార్పులు చేస్తున్న రైల్వే శాఖ. మావోయిస్టులకు అడ్డగా రాష్ట్రాన్ని మార్చొద్దు. రేవంత్ను ఉద్దేశించి అమిత్ షా వ్యాఖ్య. కొందరు కాంగ్రెస్ వాళ్ళు శాంతి చర్చలు అంటున్నారు. నాలుగున ఎల్బీ స్టేడియంలో కాంగ్రెస్ సభ. గ్రామస్థాయి పార్టీ అధ్యక్షుల సమ్మేళనానికి రానున్న ఖర్గే, పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ అని ఇక్కడ చూడొచ్చు ముఖ్యంగా. అబ్బా ఏమన్నా ఉన్నాయా? హాయిగా చూడండిట్లా అబ్బా ముచ్చటెట్టున్నదంటే మరి హాయిగా చూడండిట్లా అబ్బా ముచ్చటెట్టున్నదంటే మరి రేవంత్ను ఉద్దేశించి అమిత్ షా వ్యాఖ్య. కొందరు కాంగ్రెస్ వాళ్ళు శాంతి చర్చలు అంటున్నారు. మరి ఇక్కడ చూడొచ్చు. మావోయిస్టుల చేతిలో ప్రాణాలు వదిలాక ఆదివాసీ కుటుంబాలకు ఏం చెప్తారు? రెండు వేల ఇరవై ఐదు మార్చి నాటికి నక్సలిజాన్ని తుదిముట్టిస్తాం. బారాసాయంలో భారీ అవినీతి అయినా కేసులేవి. నిజామాబాద్లో కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా. జాతీయ పసుపు బోర్డు కార్యాలయం ప్రారంభమని ఇక్కడ చూడొచ్చు ముఖ్యంగా. ఎనిమిది గంటల ముందుగా దశల వారీగా అమల్లోకి. డిసెంబర్ నుంచి నిమిషానికి ఒకటి పాయింట్ ఐదు లక్షల టికెట్లు మార్పులు చేస్తున్న రైల్వే శాఖ. మరి ఆ నాలుగు గ్రామాలను తెలంగాణలో కలపండి. అగ్రి వర్సిటీ పసుపు పరిశోధన కేంద్రం నెలకొల్పాలి. అమిత్ షాకు మంత్రి తుమ్మల వినతి. ఇక్కడ చూడొచ్చు. పసుపు బోర్డు లోగోను ఆవిష్కరిస్తున్న కేంద్ర మంత్రి అమిత్ షా. చిత్రంలో సీతక్క, కిషన్ రెడ్డి, అరవింద్, తుమ్మల నాగేశ్వరరావు అని ఇక్కడ చూడొచ్చు ముఖ్యంగా. ఉక్రెయిన్పై అతిపెద్ద గగనతల దాడి, రష్యా నుంచి డ్రోన్లు, క్షిపణుల వర్షం అని ఇక్కడ మరొక వార్త చూడొచ్చు. ఉన్నది లేనట్లు, లేనిది ఉన్నట్లు. అర్హులైన రైతుల ఖాతాల్లో తగ్గిపోయిన విస్తీర్ణాలు, రికార్డులోనికి అక్రమ పట్టాలు. రెవెన్యూ సదస్సులో వన్ పాయింట్ సెవెన్ జీరో లక్షల దరఖాస్తులు. రికార్డులో వేల ఎకరాల భూమి కనిపిస్తుంది. పట్టా పాస్ పుస్తకాలుంటాయి, కానీ క్షేత్రస్థాయిలో భూమి కనిపించదు. ఒకవేళ ఉన్న కొంద కొండలు, గుట్టలు, పడావు భూములు అవి ఎవరివో ప్రభుత్వ యంత్రాంగానికి కూడా తెలియదు. ప్రభుత్వ అటవీ భూములు అనేది కూడా గుర్తించలేని పరిస్థితి అని ఇక్కడ కూడా ముఖ్యంగా. జనగణనకు ప్రత్యేక యాప్, వ్యక్తిగతంగా వివరాలు ఆన్లైన్లో నమోదుకు అవకాశం. కులగణనకు జాతీయ స్థాయి ఒకే విధానం, రెండు దశల్లో లెక్కింపు. మూడు నాలుగు తేదీల్లో అన్ని రాష్ట్రాలకు అధికారులకు శిక్షణ. ఈనాడులో రాష్ట్ర జనగణన సంచాలకురాలు భారతి హోలికేరి అని ఇక్కడ కూడా ముఖ్యంగా.
ఇంకా చూసినట్టయితే డిసెంబర్ ముప్పై ఒకటిలోగా సరిహద్దు నిర్ణయ ప్రక్రియ, జనాభా లెక్కల కోసం సిద్ధం చేయండి. రాష్ట్రాలకు సెన్సెస్ కమిషనర్ లేఖ. జనగణనకు రెండు వేల ఇరవై ఆరు ఏప్రిల్ ఒకటి నుంచి ప్రారంభిస్తామని వెల్లడి. భాజపా అధ్యక్షుడు ఎవరో తేలేది నేడే అని ఇక్కడ చూడొచ్చు ముఖ్యంగా. మరి పూరి జగన్నాథ్ సన్నిధిలో తొక్కిసలాట, ముగ్గురు మృతి. డీసీసీ డీసీపీ సస్పెన్స్, కలెక్టర్ ఎస్పీలపై బదిలీల వేటు అని ఇక్కడ చూడొచ్చు ముఖ్యంగా. అడ్డదారుల్లో పట్టాలు. రాష్ట్రంలో నిర్వహిస్తున్న భూ భూ భూదస్తాల ప్రక్షాళన కార్యక్రమంలో అడ్డుగా పె పెట్టుకొని కొందరు అక్రమార్కులు పట్టా పాస్ పుస్తకాలు సంపాదిస్తున్నారు. కొమురం భీం ఆసిఫాబాద్, రాజన్న సిరిసిల్ల, నల్గొండ, సూర్యాపేట, సిద్దిపేట తదితర జిల్లాలలో మరి భారీ మరి భారీ విస్తీర్ణానికి పాస్ పుస్తకాలు జారీ అయ్యాయి. స్థానికంగా దళారులు, రెవెన్యూ సిబ్బంది కలిసి అక్రమార్కులకు పాల్పడ్డారు. పహానీ, ఇతర రెవెన్యూ రికార్డులు కొత్తగా పట్టాదారులను చేర్చారు. అమ్మర బిడ్డ సూడుండిల్లా ముచ్చటెట్టున్నదో ఇక. మరి జగన్నాథుని సన్నిధిలో ము తొక్కిసలాట, ముగ్గురి మృతి. ముఖ్యమంత్రి జూజు దిగ్బంతి, భక్తులకు క్షమాపణ. పేద ఖైదీల బెయిలును ఆర్థిక సహాయం ముందుకొచ్చిన కేంద్ర హోంశాఖ. విశాఖ ఎక్స్ప్రెస్లో చోరీకి యత్నం, యాజమాయిషీగా తీసుకోవద్దు. నెలపాటు పార్టీ యంత్రాంగమంతా ఇంటింటికి వెళ్ళాలి. కూటమి ప్రభుత్వం విజయాలను ప్రజలకు చెప్పాలి. పార్టీ నేతలతో తెదేపా అధినేత చంద్రబాబు. జూలై ముప్పైలోగా నివేదిక ఇవ్వండి. ఆర్టీసీ శ్రీవారి దర్శన టికెట్ల కోటా కేటాయించాలి. ఏపీ సీఎంకు ఆర్టీసీ ఎండీ సజ్జనార్ విజ్ఞప్తి. క్షతగాత్రకు ఉచిత చికిత్సకు కసరత్తు. ఇక్కడ కూడా ముఖ్యంగా ఏమన్నా ఉన్నాయా మళ్ళీ వార్తలు చూసినట్లయితే? మావోయిస్టు అడ్డగా రాష్ట్రాన్ని మార్చొద్దు. నాలుగున ఎల్బీ స్టేడియంలో కాంగ్రెస్ సభ. కాంగ్రెస్ నుంచి రావి శ్రీనివాస్ ఆరేళ్ల సస్పెన్షన్. పసుపు రైతులు నవ్వుకుంటున్నారు. Prashanth Reddy. Tokyo Delhi Air India విమానం కోలకత్తాకు మళ్లింపు అని ఇక్కడ చూడొచ్చు ముఖ్యంగా. చింతలు తీర్చేలా చిన్న వధశాల. మేడారంలో ఇటీవల ఏర్పాటు చేసిన పోర్టేబుల్ స్టార్టర్ హౌస్ అని ఇక్కడ చూడొచ్చు. జనగణనకు ప్రత్యేక యాప్ అని ఇక్కడ చూడొచ్చు ముఖ్యంగా. రిజర్వేషన్ల ఛార్జీలు ఎనిమిది గంటల ముందుగా ఉన్నది లేనట్టు, లేనిది ఉన్నట్టు. వైద్య విద్యార్థులకు సెప్టెంబర్ పదిహేను నుంచి మరి స్టైఫండ్ పదిహేను శాతం పెంపు అని ఇక్కడ చూడొచ్చు. ఆ కోర్సు ప్రస్తుతం స్టైఫండ్ పెంచిన ప్రభు భత్యం రూపాయలలో పీజీ ఎండిఎస్ యాభై ఎనిమిది వేలు అరవై ఏడు వేలు ఇక్కడ చూడొచ్చు. పీజీ డిప్లొమా యాభై ఎనిమిది వేలు అరవై ఏడు వేలు. సూపర్ స్పెషాలిటీ మొదటి సంవత్సరం తొంభై రెండు వేల ఐదు వందల డెబ్బై ఐదు ఒక లక్ష ఆరు వేల నాలుగు వందల అరవై నాలుగు.
మరి ఇక్కడ గ్రహణం అనుగ్రహణం ముప్పై ఆరు రెండు వేలు సోమవారం, శ్రీ విశ్వసనామ సంవత్సరం, ఉత్తరాయణం, గ్రీష్మ ఋతువు, ఆషాఢమాసం, శుక్లపక్షం, పంచమి పదకొండు నలభై ఎనిమిది తదుపరి షష్ఠి, మక పది పదహారు తదుపరి పుబ్బ, వ్యర్థము నాలుగు ఆరు గంట సాయంత్రం ఆరు గంటల ముప్పై తొమ్మిది నుంచి ఎనిమిది గంటల పంతొమ్మిది వరకు, అమృత గడియలు ఉదయం ఏడు నలభై ఎనిమిది నుంచి తొమ్మిది ఇరవై ఆరు వరకు, తిరిగి నాలుగు నలభై రెండు నుంచి దుర్ముహూర్తం మధ్యాహ్నం పన్నెండు ఇరవై తొమ్మిది నుంచి ఒకటి ఇరవై ఒకటి వరకు, తిరిగి మూడు ఐదు నుంచి మూడు యాభై ఏడు వరకు, రాహుకాలం ఏడు ముప్పై నుంచి తొమ్మిది గంటల వరకు, సూర్యోదయం ఐదు ముప్పై రెండు నుంచి సూర్యాస్తం ఆరు ముప్పై నాలుగు వరకు. ఇక చూడు, శుద్ధ జలం పేరిట విక్రయం అసలే అక్రమం. చెరువుల్లో బోర్లతో తోడి ఆర్ఓ ప్లాంట్కు, అక్కడి నుంచి కాలనీలు, హోటళ్ల, పరిశ్రమలకు విక్రయం. బనకచర్లపై రేపు ప్రజాభవన్లో మంత్రి ఉత్తమ్ ప్రజెంటేషన్. హాజరు కానున్న సీఎం, డిప్యూటీ సీఎం, మంత్రులు, ప్రజాప్రతినిధులు. రేవంత్ ఎందుకు విచారణ ఆదేశించలేడు? అమిత్ షాకు కేటీఆర్ ప్రశ్న. బా నేనే భాజపా రాజ్య అధ్యక్షుడినైతే చర్చించాల్సినపై ఎమ్మెల్యే రాజాసింగ్ వీడియో. నాయకత్వాన్ని తిట్టడం కొండ కుటుంబాలకు అలవాటు. ఫోన్ ట్యాపింగ్పై విచారణ చేసిన సిట్టా కాంగ్రెస్. కొత్త క్రీడా పాలసీలో డిఎస్టీఎఫ్ ద్వారా నిధుల సమీకరణ. సీతారామ పూర్తయ్యేది ఎన్నడు? రెండు వేల ఇరవై ఆరు ఆగస్టు పదిహేను నాటికి పూర్తి చేస్తామని సీఎం హామీ. నిధులు లేక నిలిచిన టన్నెల్ పనులు, నత్తనడకన భూసేకరణ, డిస్ట్రిబ్యూటరీల టెండర్ ప్రక్రియ. రవాణా చెక్పోస్టుల తొలగింపు, రాష్ట్ర సరిహద్దు ప్రాంతాల్లో అవినీతికి చెక్. సిబ్బందిలో పదిహేడు శాతం అక్కడే ఆన్లైన్లో తాత్కాలిక పర్మిట్లు జారీకి రవాణా శాఖ కసరత్తు. తలదల తల దాచుకునేదెలా? డిగ్రీ చదువుకు స్థానికేతర సమస్య. ఏపీలో చదువుతున్న తెలంగాణ విద్యార్థులకు ఇబ్బంది. డిగ్రీలో లేని యాజమాన్య కోట. ఇక నాన్ దోస్తి ప్రైవేటు డీమ్డ్ యూనివర్సిటీ ప్రత్యామ్నాయాలు అని ఇక్కడ కూడా ముఖ్యంగా. అబ్బా, ఏమన్నా ఉన్నాయా చూడదాం వార్తలు చూసినట్లయితే. అక్కడ కల్లోలం, వైద్య విద్యకు గండం. ఉక్రెయిన్, ఇరాన్లో ఉద్రిక్తతలు, వేల సంఖ్యలో వెనక్కి వస్తున్న భారతీయ విద్యార్థులు. ఎన్ఎంఎస్సి కఠిన నిబంధనలు కుదేలు అని ఇక్కడ చూడవచ్చు ముఖ్యంగా. పచ్చికపై పంచ్ ఎవరిదో? అల్కారజ్ సిసర్పై సై. నేటి నుంచి వింబుల్డన్. ఇక చూడవచ్చు. లండన్ హెచ్సిఏ క్రికెట్ సలహా కమిటీలో ఓజా శివలాల్. ఆ రాత్రి నిద్రపోలేదు. T twenty twenty four team ప్రపంచ కప్ గెలిచాక కోహ్లీ, రోహిత్. నేను మళ్ళీ ఆడగలనా? రిషబ్ పంత్. సెమీస్లో నిఖత్, నిహారికకు కూడా జాతీయ ఎన్ఐలైన్ బాక్సింగ్ ఫైనల్లో తన్వి, ఆయుష్. పట్టు బిగించిన దక్షిణాఫ్రికా జింబాబ్వేతో తొలి టెస్టు అని ఇక్కడ చూడవచ్చు. బార్బడోస్లో దక్షిణాఫ్రికాతో రెండు వేల ఇరవై నాలుగు టీ ట్వంటీ ప్రపంచ కప్ ఫైనల్కు ముందు ఒత్తిడిలో కాళ్ళు చేతులు ఆడలేదని, ఆ రోజు రాత్రి నిద్రపోలేదని అప్పటి జట్టు కెప్టెన్ రోహిత్ శర్మ తెలిపాడు. భారత్ టీ ట్వంటీ ప్రపంచ కప్ గెలిచాక రెండు వందల తొంభై నాలుగు ఏడాది పూర్తయిన సందర్భంగా రోహిత్ ఇక్కడ చూడొచ్చు ముఖ్యంగా. అబ్బా ఏమన్నా ఉన్నాయా? అగ్రహీలతో అగ్ర హీరోలతో ఆడి పాడి ఆ ప్రత్యేక తారలెవరో? అలలు లేని సంద్రం. తలై వాన్ తలైవి వస్తున్నారు. ప్రేమించి రోబో ఎదురు తిరిగితే ఏమైంది? శనిపోయింది శనిపోయింది కన్యరాశికి టైం వచ్చింది అని ఇక్కడ మరొక వార్త చూడొచ్చు. కక్షతోనే తోసేసి మెదక్ ఘటనలో భర్త నవీన్పై ఆరోపణ. భార్య పిల్లలు హత్యకు కుట్ర పన్నాడని ఫిర్యాదు. ఆత్మహత్య యత్నంలా ఏమార్చి రమ్య. గిగ్ వర్కర్లకు సమాన జీతం, పని గంటలు, ఆర్థిక భద్రత, కనీస గ్యారంటీ వేతనం, మహిళలకు ప్రసూతి సెలవులు, పని ప్రదేశంలో రక్షణ. వివి గిరి లేబర్ ఇన్స్టిట్యూషన్ విజన్ రెండు వేల నలభై ఏడు నివేదిక సిఫార్సులు. నకిలీ ధృవపత్రాలతో కేంద్ర భద్రతా బలగాల్లో ఉద్యోగాలు. ఉత్తరాది రాష్ట్రాలకు చెందిన తొమ్మిది మందిపై ఆదిలాబాద్లో కేసు. సహకరించిన ముగ్గురు స్థానికులు రిమాండ్. అబ్బా ఏమన్నా ఉన్నాయి అనుల వార్తలు చూసినట్లయితే. ఈ వారం లాభాలు కొనసాగచ్చు. అనంత్ అంబానీ వార్షిక వేతనం ఇరవై కోట్లు. అబ్బా ఏమన్నా ఉన్నాయి అనుల. అతన్ని ఏ చూడండి. అంబానీ చిన్న కుమారుడు Reliance industry R L I R I L executive director ఈడీగా నియమితులైన అనంత్ అంబానీ వార్షిక వేతనం పది నుంచి ఇరవై కోట్లుగా ఉండొచ్చని కంపెనీ వాటాదారులు ఇచ్చిన నోటి నోటీసు వెల్లడిస్తుంది. ఆయన ప్రస్తుతం రిలయన్స్ ఇంధన వ్యాపార బాధ్యతలు చూస్తున్నారు. గ్రూపు దాతృత్వ కార్యక్రమాలు నిర్వహించే రిలయన్స్ ఫౌండేషన్ డైరెక్టర్గా వ్యవహరిస్తున్నారు. Reliance Jio platform, Reliance retail ventures, P S B అనుబంధ సంస్థల్లో మార్కెట్లోనికి ఆర్థిక శాఖ సూచన. టొరంటో ఫార్మా చేతికి జేబీ కెమికల్స్ విలువ పంతొ పంతొమ్మిది వేల ఐదు వందల కోట్లు. రాన్ ఠానేలో తొలి విద్యుత్ ట్రాక్టర్. తేజస్వి వైపు దూసుకొచ్చిన డ్రోన్. ఉత్తరాదిని ముంచెత్తిన వానలు. వరదల్లో చిక్కుకున్న నూట నూట అరవై రెండు మంది విద్యార్థులు సురక్షితం. పాక్ పారామిలిటరీ వ్యవస్థలకు జోలికి వెళ్ళొద్దనడంలో నష్టం. ఉక్రెయిన్పై అతిపెద్ద గగనతల దాడి. రష్యా నుంచి డ్రోన్ క్షిపణుల వర్షం. బయట రాష్ట్రాల్లోనూ ఫోన్ ట్యాపింగ్ చేయవచ్చు. ముసాయిదా విడుదల చేసిన కేంద్రం. పసిడి దిద్దుబాటు. నయారా ఎనర్జీలో వాటా విక్రయానికి రిలయన్స్తో రస్ నెఫ్ట్ చర్చలు అని ఇక్కడ చూడొచ్చు ముఖ్యంగా. అబ్బా ఏమన్నా ఉన్నాయా అనులా? ఇంకా చూసినట్టయితే ప్రగతి విధానాలతో తయారీ కేంద్రం. మనకి ఇక్కడ చూసినట్టయితే కరీంనగర్ వార్తలు. స్వామి నగలు మద్రబేన ఆలయాల్లో ఆభరణాలకు లెక్కలకు పొంతనేది. భక్తుల కానుకల వివరాలపై గందరగోళం. జిల్లాలో ఎంపిక రాష్ట్ర వేదిక ఆట. త్వరలో కొత్త మాస్టర్ ప్లాన్.
ముప్పైకి పైగా అభ్యంతరాలు. కరీంనగర్ శాతవాహన సంస్థ సూడా నగర పాలక సంస్థ పరిధిలో కొత్త మాస్టర్ ప్లాన్ త్వరలో అమలు కానుంది. నత్తనడకగా సౌర విద్యుత్ పనులు. ప్రణాళికతో చదివి ఉత్తమ ర్యాంకులు సాధించి జీప్యాట్ సత్తా చాటిన వర్సిటీ బీఫార్మసీ ఫార్ విద్యార్థులు. చినుకు పడితే రోడ్డు చిత్తటే అని ఇక్కడ చూడొచ్చు ముఖ్యంగా. ముగిసిన స్ట్రీట్ ఫుడ్ ఫెస్టివల్. ఆషాఢ మాసం ఆరంభ బోనం అని ఇక్కడ చూడొచ్చు ముఖ్యంగా. ఏమన్నా వార్తలు చూసినట్లయితే, ఆలోచించండి, ఆయుష్ పెంచుకోండి. కొండగట్టు హరిత అందాలు. ఘాట్ రోడ్లో ఇరువైపులా పచ్చని చెట్లు. హలో అమ్మ బాగున్నారా? తల్లిదండ్రులతో మాట్లాడుతున్న విద్యార్థులు. కనకయ్య మైలవరం వద్ద మరొకరు గల్లంతు. ఎల్ఎండిలో చేపలకు వేటి వెళ్లిన మత్స్యకారుడి మృతి. ఆర్ఓబి భూసేకరణ మల్లగుల్లాలు వెంటాడుతున్న గేటు కష్టాలు అని ఇక్కడ చూడొచ్చు. కూనారంలో ముందుకు సాగని ప్రక్రియ. సదస్సులో మాట్లాడుతున్న ఎమ్మెల్యే గంగుల కమలాకర్. వేదికపై జాతీయ అధ్యక్షుడు డాక్టర్ శివమూర్తి, సంఘం రాష్ట్ర నాయకులు. హోమియో వైద్యుల సంఘ భవనానికి స్థలం ఇప్పిస్తా. రాష్ట్ర స్థాయి సదస్సులో ఎమ్మెల్సీ గంగుల అని ఇక్కడ చూడొచ్చు ముఖ్యంగా. హాయ్ హాయ్ కుమార్. మాదిగల అభ్యున్నతికి కృషి మంత్రి అడ్లూరి. దోస్తు సీట్ల పొందిన విద్యార్థులకు మరి ఇక్కడ చూడొచ్చు. తిమ్మాపూర్ మాదిగ వర్గీయుల అభ్యున్నతి కోసం కృషి చేస్తానని రాష్ట్ర ఎస్సీ ఎస్టీ మైనార్టీ సంక్షేమ శాఖ మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్ అన్నారు. Madiga association and professional welfare association ఆధ్వర్యంలో ఆదివారం కరీంనగర్ జిల్లా తిమ్మాపూర్ మండలంలో అల్గూరులో నిర్వహించిన మాదిగల ఆత్మీయ సమ్మేళనానికి Manakondur M L A doctor Kavvampalli Satyanarayana, Thungathurthi M L A Mandapala Samelu sorry Mandula Samelu కలిసి ఆయన హాజరయ్యారు. ఆరు బ్రాంచులు, ఆధునిక వసతులు, మందని జే మంథని జేఎన్టీ ఏటా ప్రవేశాల జోరు అని ఇక్కడ చూడొచ్చు ముఖ్యంగా. తెరపై ప్రధాని మన్ కీ బాత్ వీక్షణ. హుజురాబాద్లో మన్ కీ బాత్ వీక్షిస్తున్న భాజపా జిల్లా అధ్యక్షుడు గంగిరెడ్డి కృష్ణారెడ్డి నాయకులు. జమ్మికుంటలో శ్రీ సరస్వతి శిశు మందిర్లో రెండు వేలు ఒకటి బ్యాచ్ పదో తరగతి విద్యార్థులు ఆనాటి మిత్రులు ఈనాటికి. ప్రభారా ప్రభాకరరావు సేవలు అభినందనీయం. బారాస గ్రామ శాఖ అధ్యక్షుడు తొలగింపు. ప్రతిభ చూపిన విద్యార్థులకు పురస్కారాలు, సంఘాల నియామకాలు, వైభవంగా బోనాల జాతర, క్రమబద్ధీకరణ మున్నాళ్ళ ముచ్చటేనా అని ఇక్కడ చూడొచ్చు ముఖ్యంగా. మంత్రి లక్ష్మణ్ కుమార్ను గజమాల సన్మానిస్తున్న టీఎన్జిఓల సంఘం నేతలు. హెలెన్ కెల్లర్ జయంతి వేడుకలు అని ఇక్కడ చూడొచ్చు ముఖ్యంగా.
ఇంకా వార్తలు చూసేటట్టయితే ఇంటర్తో సెంట్రల్ కొలువులు అని ఇక్కడ చూడొచ్చు. తక్కువ విద్యార్హతతో కేంద్రంలో ఉద్యోగాలు ఆశించే వారికి ఎస్ఎస్సి హెచ్సిఎల్ ముఖ్యమైన ఈ ప్రకటన ఏటా వెలువడుతుంది. ఎంపికైన వారు కేంద్ర మంత్రిత్వ శాఖల, కేంద్ర సంస్థ కార్యాలయాల్లో విధులు నిర్వహిస్తున్నారు. తాజాగా నోటిఫికేషన్తో ముప్పై ఒకటి ముప్పై ఒక్క పోస్టులు భర్తీ చేస్తారు అని ఇక్కడ చూడొచ్చు. రైల్వేలో ఆరు వేల మూడు ఆరు వేల రెండు వందల ముప్పై ఎనిమిది పోస్టులు. దేశవ్యాప్తంగా అన్ని రైల్వే రీజన్లో ఆరు వేల రెండు వందల ముప్పై technician grade one, grade three పోస్టుల భర్తీకి ఆర్ఆర్బీ ప్రకటన విడుదల చేసింది. టెక్షి టెక్నీషియన్ గ్రేడ్ వన్ సిగ్నల్ నూట ఎనభై మూడు, టెక్నీషియన్ గ్రేడ్ త్రీ అరవై యాభై ఐదు, technician grade one signal B S C, B E D, B Tech diploma physics, electronics, computer science, I T instrumentation. ఇక్కడ కూడా చుల్లా technician grade triple one matriculation, S S L B, I T I లేదా పది రెండు పద్దెనిమిది వందల యాభై జూనియర్ టెక్నీషియన్లు. ఇక్కడ చూడవచ్చు. హెవీ వెహికల్స్ చెన్నై ఒప్పంద ప్రతిపాదికన సోషల్ బెట్టింగ్ జాగ్రత్త. ఇంటర్తో సెంట్రల్ ఆగండి, రిలాక్షన్ అవ్వండి, పల్లె కథ మార్చాలని ఇక్కడ చూడొచ్చు. ముఖ్యంగా పెళ్ళంటే భయమేస్తుంది, వ్యసనంగా మారకముందే కట్టడి చేద్దాం. రాష్ట్ర ఆర్థిక ద్రవ్యలోటు తొమ్మిది వేల మూడు వందల తొంభై కోట్లు అని ఇక్కడ చూడొచ్చు. షేర్లలో పెట్టుబడుల పేరిట మూడు కోట్ల మోసం కేసు నమోదు చేసిన టీజీసీఎస్. ఎమర్జెన్సీ పోరాట యోధుల్ని సదా పురస్కరించుకోవాలి. భాజపా రాష్ట్ర అధ్యక్షుడిగా బీసీ నేతలే నియమించాలి. జుజుల రెడ్డి కార్పొరేషన్కు పాలకవర్గం నియమించాలి. వివిధ దేశాల తెలంగాణ జాగృతి అధ్యక్షుల నియామకం. కొత్తగా నూట పంతొమ్మిది బీసీ గురుకులాలు మంజూరు చేయండి. ముఖ్యమంత్రికి ఎంపీ ఆర్ కృష్ణయ్య లేఖ. రామచంద్రరావు ఈటలలో ఒకరికి అవకాశం. గురువు మార్చిన బడి ఇది చూడొచ్చు. బం బంజారాలకు మంత్రి పదవి దక్కకపోవడం బాధాకరం. ఆత్మీయ సమ్మేళనంలో నేతలు, మేధావులు, ఉద్యోగులు. జూరాల గేట్ల మరమ్మతు చేయలే మరమ్మతులు చేయలేని కాంగ్రెస్. ఎక్స్ప్రెస్లోనూ డ్రైవర్, కండక్టర్లు ఆర్టీసీ సర్దుబాటు ప్రయాణం ఇక్కడ కూడా. అబ్బా, ఏమన్నా ఉన్నాయా అనులా. ఈ న్యూస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని న్యూస్ కొరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.